బీసీలకు 42% రిజర్వేషన్ను అమలు చేయాలని కామారెడ్డి జిల్లా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు అంబేద్కర్ వద్ద నిరసన కార్యక్రమం బీసీ నాయకులు నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు మాట్లాడుతూ Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఇంటింటా తిరిగి సర్వే చేయడం జరిగిందని, సర్వే ద్వారా బీసీలకు 42% రిజర్వేషన్లు రావాల్సి ఉండగా కొందరు బీజేపీ నాయకులు వాటిని అడ్డుకొని బీసీలకు రిజర్వేషన్లు అమలు కాకుండా అడ్డుపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయకపోతే గ్రామాలలో, గల్లీలలో బీజేపీ నాయకులను తిరగనివ్వమని హెచ్చరించారు. వెంటనే బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
కామారెడ్డి నడి బొడ్డున మున్సిపల్ ఏరియాలో ఈరోజు బీసీ జేఏసీ తరపున అన్ని పార్టీలకు అతీతంగా బీసీలు మొత్తము పెద్ద మొత్తం ధర్నాలో పాల్గొనడం జరిగింది. అంటే కాంగ్రెస్ నాయకత్వము మేనిఫెస్టోలో పెట్టిన విధంగా బీసీలకు ముందుకు పోవడానికి ఒక ప్రణాళికబద్ధంగా ఈ కార్యక్రమం చేపట్టి బీసీ గణన చేపట్టారు. అలాగే ఈ బీసీ గణన చేపట్టిన తర్వాత వాళ్ళ గవర్నమెంట్ అసెంబ్లీలో ఆమోదింపజేసి గవర్నమెంట్కు పంపించడం జరిగింది. అంటే సెంట్రల్లో ఉన్న బీజేపీ నాయకులారా, మీకు ఇదే హెచ్చరిక చేస్తున్నాం. అంటే మీరు ఎమ్మెల్యే ఎలక్షన్లో కానీ రేపు ఎంపీ ఎలక్షన్లో కానీ బీసీల ఓట్లు మీకు పడలేవా అని మీకు ప్రశ్నిస్తున్నాం. దాంతోపాటు రేపు మీరు ఈ పార్లమెంట్ సమావేశంలో మీరు ఇట్లా బీసీకి రిజర్వేషన్ సపోర్ట్ చేయలేని పక్షంలో మీ గల్లీ గల్లీ వెనుక ఉండి దింపుతామని దానికి హెచ్చరిక చేస్తున్నాం. అలాగే ఈ అగ్రకులాలు ఉన్నారు, ఈ మధుసూదన్ రెడ్డి అనే క్యాండిడేట్ ఉన్నాడు, అగ్రకుల నాయకుడు, ఇతను కేసు వేసి ఈ బీసీ రిజర్వేషన్ ఆపడం జరిగింది.
మరి 42% రిజర్వేషన్ సాధించుకుందాం. మరి గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు కునుకున్నట్టు తరుముకున్నట్టు మరి ఏ పార్టీ వాళ్ళైనా మేము కాదు మేము కాదు అంటారు. మరి ఎక్కడ ఆగిందనేది ప్రజలందరూ బీసీలందరూ గమనిస్తుర్రు. మరి ఏదో ఉద్యమం ద్వారా వాళ్ళ భర్తం పడతామని ఈ కామారెడ్డి గడ్డ ద్వారా బీసీ గడ్డ ద్వారా మేము తెలియపరుస్తున్నాం, జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాం. మరి అతి తొందరలే ఈ బీసీ రిజర్వేషన్ కానంతైతే మళ్ళీ వారి భర్తం పడతామని కూడా తెలియపరుస్తున్నాం.
పార్టీలు జెండాలు అన్ని కూడా పక్కన పెట్టి వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా తెలియజేసేది బీసీ రిజర్వేషన్లో 42% సంబంధించి 9వ షెడ్యూల్లో చేర్చాలనే అంశం గురించి ఈరోజు మేము కార్యాచరణ రూపంకి వచ్చినాం. కామారెడ్డి గురించి తెలుసు, Telangana ఉద్యమంలో కావచ్చు, కామారెడ్డి జిల్లా సాధన ఉద్యమంలో కావచ్చు, కామారెడ్డి జిల్లా పాత్ర ఎంత ఉన్నదో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలుసు.
ఇగో జర రాజేందర్ జర కాండవాళ్ళు అందుకో మళ్ళీ.
కాబట్టి ఇప్పటికైనా మీరు ఈ శీతాకాల సమావేశాల్లో బీసీ రిజర్వేషన్ అమలు చేయకపోతే రేపొద్దున Telangana ఉద్యమ తరహాలో బీసీ ఉద్యమం ఉంటుంది. ఈ కామారెడ్డి జిల్లా వేదికగానే బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. దానికి అందరం కూడా అవసరమైతే అన్ని పార్టీలకు రాజీనామాలు చేసి బీసీ జేఏసీ.
బీసీలు అంటే సత్తా ఏందన్నది గల్లీ నుంచి ఢిల్లీ దాకా వార్డులలో కానీ ఊర్లలో కానీ ఎక్కడైనా కానీ ఇప్పుడు బీసీ సత్తా ఏందో చూపించడానికి అన్ని వర్గాలు, ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా బీసీ అంటే ఏంది, మా ఉద్యోగాలు ఇన్ని రోజుల నుంచి ఎటు వెళ్ళిపోయినాయి, మా ఉద్యోగాలు ఏవి, మేము అడుక్కుంటే వచ్చేది బిచ్చం, పోరాడుతుంటే వచ్చేది హక్కు, మా బీసీలో మాకు కావాలని కోరుకుంటూ ఇంతటితో.